జై శ్రీరామ్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని ముచ్చటించుకుందాము. మన బాధ్యత, మన ధర్మం అది. అదేమిటంటే, బంగ్లాదేశ్లో మన హిందువుల మీద దాడి జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. నిష్కారణంగా వాళ్ళందరూ కూడా అనేక విధాలుగా హింసింపబడుతున్నారు మన వాళ్ళు. కాబట్టి వాళ్ళని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీనికి అనేక విధాలుగా అందరము ప్రయత్నించాలి. మనము ఈ సమయంలో వారిని రక్షించాలి అంటే ఇక్కడ తపస్సుని ఆచరించి వారికి ధారాదత్తం చేయాలి. భగవన్నామం మనకు మన వెంకటేశ్వర స్వామివారి పేరు అదే కదా, ఆపద మొక్కులవాడు స్వామివారు, ఆపదలలో నుండి మనల్ని రక్షించే స్వామి. కాబట్టి ఆ స్వామివారి నామాన్ని ఎవరికి ఎంత వీలైతే అంత చేసి బంగ్లాదేశ్లోని హిందువులు రక్షింపబడుగాక అని అనండి చాలు, ఉచ్చరించండి చేసి, జపం చేసి. అంటే గోవిందనామం ఒక 11 సార్లు, ఓం నమో వెంకటేశాయ అనే మన వెంకటేశ్వర స్వామివారి నామం, వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం ఒకసారి పారాయణ చేసి ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు, వెంకటేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు అని గోవింద రక్షించు తండ్రి, అక్కడ హిందువులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని రక్షించవలసింది అని చెప్పి స్వామివారిని కోరుకోవటమే. అలాగే కాశీ విశ్వనాథాయ నమః, కాశీ అని 2 అక్షరాలు జపిస్తే చాలు, అనేక జన్మల పాపరాశి భస్మం అవుతుంది. ఆ ఆపద నుండి అందరూ కూడా రక్షింపబడతారు. అయితే వాళ్ళు పాపం ఆపదలో ఉన్నారు కాబట్టి భగవన్ నామాన్ని జపించటం అనేది కొంచెం కష్టసాధ్యమైన విషయం కదా. భయంలో ఉన్నవాళ్ళు జపించగలిగితే మంచిదే, వాళ్ళు జపించగలిగే స్థితిలో ఉన్నారో లేదో తెలియదు. కాబట్టి మనం మన వంతుగా ఈరోజు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నాతో పాటుగా కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని ఒక 11 సార్లు జపిద్దాం మనం.
నాతో పాటు మీరు కూడా మనస్సులో అంటూ ఉండండి ఆ నామం. ఆ ఫలితం వెళ్ళి వాళ్ళని రక్షిస్తుంది. విశ్వనాథుడు వాళ్ళ వెంట ఉండి రక్షిస్తాడు, కాశీ విశ్వనాథుడు. అలాగే మన ఆపద మొక్కులవాడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు వాళ్లకు అండగా ఉంటాడు, ఉండి రక్షిస్తాడు. మన వంతుగా ఈ ప్రయత్నం చేద్దాం. ఇది సామాన్యమైనటువంటి ప్రయత్నం కాదు. ఇది చేస్తూ ఎవరికి ఏది అనుకూలం ఉంటే అది మనం తెలియజేయండి. నేను కూడా దానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని ఈ యొక్క వాట్సాప్ల ద్వారా ఏదన్నా తెలియజేస్తే మనం ఆ విధంగా కూడా మనం వాళ్ళకి అండదండలుగా ఉందాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ చక్కగా మనస్సులో కాశీ విశ్వనాథుణ్ణి ధ్యానిస్తూ ఈ నామాన్ని 11 సార్లు జపిద్దాం. ఓం కాశీ విశ్వనాథాయ నమః, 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 కాశీ విశ్వనాథాయ నమః. కాలభైరవస్వామినే నమః, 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 కాలభైరవస్వామినే నమః. విశాలాక్షీదేవ్యై నమః, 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 విశాలాక్షీదేవ్యై నమః. అన్నపూర్ణాదేవ్యై నమః, అన్నపూర్ణాదేవ్యై నమః, అన్నపూర్ణాదేవ్యై నమః. లక్ష్మీరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ ఫలితం బంగ్లాదేశ్లోని హిందువులందరినీ కూడా రక్షించుగాక అని మనసారా కాశీ విశ్వనాథుడికి మనమందరం నమస్కరిస్తూ ఏతత్ఫలం కాశీ విశ్వేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు. ఈ వీడియోని అందరికీ పంపించండి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా నాతో పాటుగా ఈ నామాన్ని మనస్సులో జపించండి చాలు. జపించడం చేతనే ఆ ఫలితం వెళ్ళి మన వారిని అందరినీ కూడా రక్షిస్తుంది. రక్షించుకోవాలి, అది ధర్మం, మన ధర్మం. మన వంతుగా యథాశక్తిగా ఈ ఆధ్యాత్మిక సాధన చేయాలి. వీటితో పాటుగా ఇంకా ఏది చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా మనం చేద్దాం. అవన్నీ చేయకుండా కేవలం ఇది చేయాలన్నది నా ఉద్దేశ్యం కాదు. ఇది ప్రస్తుతానికి మన చేతుల్లో ఉంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఈ భగవన్నామం జపిద్దాం. తద్వారా నేను ఒక్కడిని జపించడం, కాశీలో జపిస్తున్నాను కాబట్టి అక్షయ ఫలితాలు వాళ్ళకు అందుతాయి. మీరందరూ కూడా ఈ నామ జపం చేయడం వల్ల కొన్ని కోట్ల మంది జపించిన వారు అవుతారు కదా. తద్వారా ఆ నామ మహిమ ఎంత విశేషంగా ఉంటుంది, ఎంత శక్తి ఉంటుంది ఆ నామానికి. ఇంతమంది ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కొన్ని కోట్ల మంది జపిస్తారు కదా మనస్సులో. తద్వారా కొన్ని కోట్ల భగవన్నామ జపం చేసిన ఫలితం వాళ్ళందరినీ రక్షించి తీరుతుంది. మన హిందువులందరినీ కూడా వాళ్ళందరూ రక్షింపబడతారు. అక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది, వాళ్ళు సుఖజీవనాన్ని పొందుతారు. మనం జపించాం కాబట్టి మనకు కూడా ఆ ఫలితం మంచిదే, మంచి జరుగుతుంది. కాబట్టి ఈ ఫలితం వాళ్ళందరినీ ప్రధానంగా రక్షించాలన్నది మన సంకల్పం. కాబట్టి ఈ వీడియోని అందరికీ పంపించవలసిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.